ఎప్పుడైనా సరే మేడం మీకు ఇబ్బంది కలిగించిన సందర్భాలు ఎప్పుడైనా అనిపించాయా అంటే షూటింగ్ లో అంటే ఇప్పుడు లైక్ ఇప్పుడు కొన్ని షార్ట్స్ ఏంటంటే త్వరగా కొన్ని షార్ట్స్ టేకుల మీద టేకులు నడుస్తూనే ఉంటాయి అటు డైరెక్టర్ గారు ఆయన చిరాకు పడుతున్నాడో తెలియదు లేదంటే అంటే ఆ సందర్భం మనం మనం ఎక్స్పెక్ట్ చేయలేము అటువంటి సందర్భం అలాగే ఎప్పుడైనా మీకు మీకు చిక్క అనిపించిన సందర్భం కాదండి టెక్నికల్ గా ఇప్పుడు స్వర్ణ కట్కం లాంటి సీరియల్ చాలా టెక్నికల్గా చాలా పెద్ద వాల్యూస్తో తీసుకునిసే కదా ఒకసారి మనం కరెక్ట్గా చేసిన అవతల ఏదో కెమెరా ప్రాబ్లం అవ్వచ్చు లేదంటే పక్కన ఇంకొక ఆర్టిస్ట్ ప్రాబ్లం అవ్వచ్చు ఇలాంటి ఉంటాయి నాన్ సెన్సులు అంతేకాని నేను పెద్దగా నేను ఫేస్ చేసిందంటూ ఏమీ లేదు మా డైరెక్టర్స్ దగ్గర కూడా నేను ఎప్పుడు తిట్లు తిన్నది కూడా అసలు ఎప్పుడూ లేదు నాకు తెలిసి కాబట్టి ఏ ఇలా రామ్మ ఇంకొంచెం చేయొచ్చు కదా నువ్వు అట్లాగా అట్లా బెటర్ చేయొచ్చు లేదంటే ఇంకొంచెం తగ్గించవచ్చు ఇట్లాగా తప్పిస్తే నేను పెద్దగా దాని గురించి లేదు మేడం ఇది టిఫికల్ క్వశ్చన్ మీరు మీ సీరియల్ జర్నీలో మీరు యాక్ట్ చేసిన డైరెక్టర్ లో ది బెస్ట్ డైరెక్టర్ ఎవరనేది చెప్పండి నాక నా సీరియల్ జర్నీలో అయితే నేను ఒక రమేష్ రాజ్ గారు ఒక ఆయన ఉండేవారు నేను మాంగళ్యానికి మరో ముడి అని ఒక సీరియల్ చేశాను ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అని చెప్పాను కదా ఆయన ఒక ఆయన అలాగే మా నిన్నే పెళ్ళాడుతా డైరెక్టర్ ఎల్ రాజా గారు అలాగే ఏటా సత్యనారాయణ ముగ్గురు కూడా చాలా అసలు ఎంత అసలు మా రమేష్ రాజుగారు అయితే అమ్మాడి ఇవందరూ ఇంకా షూటింగ్ స్టార్ట్ కాకముందే ఈరోజు ఈ ఫైట్ ఉంది దీన్ని దీనికి ప్రిపేర్ అయిపో నువ్వు ఇట్లా ఇట్లా ఉంటుంది ఇక్కడి నుంచి కొడితే అక్కడికి వెళ్ళిపో ఇట్లాగా చెప్పి చెప్పి ఒక మగపిల్లాడిని ఎలా చేయిస్తారు అలాగే అమ్మాడి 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 అని పిలిచి అసలు చాలా అసలు క్యూట్గా కూతుర్ని పిలుచుకొని చేస్తే ఎలా ఉంటుంది అలా మా ఏటగారు ఏంటంటే కామెడీ చేస్తూ ఇలా చేయాలి అలా చేయాలని బాగా చేయించేవారు ఆయన సొన్నగడ్గల్లో నా క్యారెక్టర్ చాలా బాగా చేయించారండి మా యలరాజు దగ్గర ఫస్ట్ ఫస్ట్ నాకు లైఫ్ ఇచ్చిన ఒక డైరెక్టర్ అయ్యాను నిన్నే పిల్లడతా అనే సీరియల్లో ఫస్ట్ నాకు అనుకున్నది ఒక ట్వంటీ ఎపిసోడ్స్ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ చాలా రీచ్ అయ్యేటప్పటికి దగ్గర దగ్గర సిక్స్ ఎపిసోడ్స్ చేశాను వావ్ అసలు ట్వంటీ ఎక్కడ మేడం సిక్స్ ఎక్కడ మేడం అసలు సూపర్ మేడం సూపర్ హైయెస్ట్ మీ అంటే మీ సీరియల్ హైయెస్ట్ ఎక్కువ ఎపిసోడ్స్ ఏ సీరియల్ పిల్లడతా నిన్నే పిల్లడు నియర్లీ థౌసండ్ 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 ఎపిసోడ్స్ సూపర్ మేడం అండ్ మీకు బాగా ఇష్టమైన మీతో వర్క్ వర్క్ చేసిన చేసిన వాళ్ళు వాళ్ళందరూ నాకు ఇష్టమేనండి యాక్చువల్గా అక్కడ ఉన్నప్పుడు అయితే లక్ష్మీప్రియ బిందు మాధవి వీళ్ళందరూ కూడా అప్పుడు మాకు సీనియర్స్ కదా వాళ్ళందరూ చాలా చక్కగా అలాగే నేను నిన్న పెళ్లి అడతాను యాక్ట్ చేసిన ప్రసాద్ బాబు గారు వచ్చేవారు ప్రసాద్ బాబు గారు మామ క్యారెక్టర్ మామయ్య క్యారెక్టర్ ప్రసాద్ బాబు గారు తెలుసు కదా ఆర్టిస్ట్ అయితే ఎంత చెప్పేవారు అంటే స్టైల్స్ ఇలా ఇలా చెయ్యి ఇలా ఇలా చెయ్యి ఆ క్యారెక్టర్ ని అంటూ చేపించేవారు అమ్మ ఇలా చేసేవాడమ్మా చిరంజీవి అయితే క్యారెక్టర్ ఇలాగమ్మా అలాగమ్మ స్టైల్స్ అంతా నేర్పించేవారు ఆయన నేర్పించేవారు ఎప్పుడైనా మేము విసుకుంటే దాన్ని నైట్ డే అండ్ నైట్ షూట్ ఉండేది నైట్ అంతా నాగమ్మ చేసి వచ్చి మార్నింగ్ ఈ షూట్ ఉండేది షూట్ ఉంటే సార్ నిద్ర వస్తుందంటే ఎప్పుడు అలా విసుక్కోకూడదు మనకి వర్క్ వచ్చినప్పుడు వస్తుంది లేనప్పుడు ఇంట్లోనే కూర్చుంటాం మనం అప్పుడు మనకి కావాలన్నా రాదు వర్క్ దొరకదు కాబట్టి వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాలి ఇలాగా ఆయన దగ్గర అదొకటి నేను నేర్చుకున్నాను అట్లాగే నాగమ్మ చేసినప్పుడు సోమయాజులు గారు అప్పటికే ఆయన చాలా పెద్ద ఆయన ఆయన ఆయన్ని బాగా మంచి చలిలో అక్కడ ఒక త్రిశూలం కొండ అని ఒక కొండ ఉంది చాలా షూటింగ్స్ జరిగాయి త్రిశూలం కొండ అక్కడ తీసుకొచ్చి రాత్రి సాయంత్రం ఆరు గంటలకు తీసుకొచ్చి ఐదు గంటలకు తీసుకొచ్చి కూర్చోబెట్టి తెల్లవారుజాము రెండుకో మూడుకో ఆయనకి షాట్ తీసేవారు మా అందరికీ బాధ అనిపించేది ఇదేంటిది మా మిగతా వాళ్ళకి చేయకుండా ఆయన చేయొచ్చు కదా పెద్ద ఆయన పాపం అప్పటికేని అని చెప్పేసి అంటే ఒకరోజు ఎవరో కానీ వెళ్ళి సార్ ఏంటి సార్ మీకు కోపం ఎందుకయ్యా కోపం ఈ రోజు నేను అమ్ముడుపోయాను వాళ్ళకి వాళ్ళు ఎప్పుడైనా తీసుకొని నాకెందుకు ఎంత సహనం ఎంత ఓర్పు అసలు నాకైతే అద్భుతం అనిపించింది నిజంగా అది కదా కరెక్ట్ ఇంకా ఆ రోజు నుంచి నేను ఏ రోజు ఇప్పుడు కూడా ఏ షూటింగ్లో కూడా నాకు ఎందుకు తీలే షాటను అసలు అడిగి అడగను నేను అలా కూర్చుంటా అంతే మీ ఇష్టం తీస్తే తీలే లేదు నాకు అనవసరం అమ్ముడిపోయా అంతే ఆ రోజు ఇచ్చేసాము వాళ్ళు తీసుకుంటే ఏంటి తీయకపోతే ఏంటి అది అలాగా అలాంటి అలాంటి నేను చూసి నేను ఎవరి దగ్గరైనా కూడా అలాంటి వాళ్ళనే కదండి ఒక ఒక మనిషి దగ్గర ఒక మంచి గుణం ఉంది అంటే నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఇలా ఇలా ఇంకా ఇంకా మంచిగా తీసుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయి మేడం లైఫ్ లో చాలా ఉన్నాయి అంటే మేడం మీరు ఇప్పుడు స్పిరిచువల్ గా మీరు ధ్యానం సంబంధించి కానీ వీటికి సంబంధించి చాలా అంటే చాలా ఎక్కువ చెప్పడం జరిగింది మరి అంటే మీరు ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో కానీ ఎక్కడైనా చెప్పడం కూడా జరుగుతుంది అందులోకి వెళ్ళడానికి అంటే నేను ఎలా అంటే మీరు చెప్పింది రైట్ మేడం ఎందుకంటే మనలో ఉంటుంది ఆ జ్యోతి అనేది మనం తెలుసుకుంటే ఎంత ప్యూర్ గా ఉంటే మనకు అది రివీల్ అవుతుంది అని చెప్పిన విషయం రైట్ మేడం కానీ ఇప్పుడు ఎంత బిజీ లైఫ్లో ఉండి ఎంత ఇదిగా ఉంటూ అటువైపు మిమ్మల్ని అలా లాగడానికి కారణం ఏంటి అని చెప్పి బిజీ లైఫ్ అంటే అలాగని కాదమ్మా యాక్చువల్గా చాలా మంది అడుగుతుంటారు మీరు మెడిటేషన్ ఎప్పుడు చేస్తారు మీకు షూటింగ్ ఉంటే అండి ఇప్పుడు జర్నీ చేసి వచ్చాను అక్కడి నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నేను ఆ ఫోన్లు గీన్లు చూసుకున్నాను అంటే ఫోన్ వస్తే మాట్లాడాలి అది కాదని అంటలే నేను వర్కే ఫస్ట్ కానీ ఇప్పుడు చాలా టైం ఉంటుంది మనకు హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకో ఆ అవతలందుకు నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకో ఏం జరుగుతుంది అసలు నాకు ఏంటి అబ్జర్వ్ చేసుకో నిన్ను నువ్వు ఫస్ట్ తెలుసుకో ఇదే కదా నిజమైన స్పిరిచువాలిటీ ఇదేనండి నీకు మీకు దీపం పెట్టడానికి ఐదు నిమిషాలు టైమే కానీ నిన్ను ఓల్డ్ టైం దొరుకుతుంది మనకి యాక్చువల్గా మనం అనుకుంటాం చాలా బిజీ మనం అని ఏం కాదు జర్నీ టైం ఉండదా మనకి చాలా ఉంటుంది జర్నీ టైం ఇప్పుడు ఇక్కడికి వచ్చాను సపోజ్ మీరు లేరండి ఒక పావు గంట వద్దండి మ్యా మేడం కూర్చోండి అన్నారు ఆ పావు గంట నేను చేసుకోవద్దు మీరు మెడిటేషన్ దానికి అది చాలా ఈజీ మీరు ఒక పూజ ఒక హోమ్ మీకు టైం స్పెండ్ ఉండాలి కంపల్సరీ కానీ దీనికి ఏం లేదు నిన్ను నువ్వు తెలుసుకోవడానికి నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకోవడానికి చాలా టైం దొరుకుద్ది అసలు ఏ గొడవలో ఉండదు ఏ గొడవలో లేదు అసలు ఎవరితో గొడవలో ఉండదు ఎవరి మనం ఏంటనే తెలుసుకోండి సూపర్ మేడం మేడం ఇటువంటి క్యారెక్టర్ ఏదైనా వస్తే మీరు చేస్తారా ఏ బ్రహ్మాండంగా నా దగ్గర స్పిరిచువల్ సబ్జెక్ట్స్ కూడా నేను రెడీ చేసి ఎంత ఇష్టం అంటే నాకు చాలా ఇష్టం స్పిరిచువల్ సబ్జెక్ట్స్ కూడా రావాలి అని అంటే స్పిరిచువాలిటీ అంటే ఏదో ఇలాగని కాదు దాన్ని ఏంటంటే నిత్యం దైనందిక జీవితంలో ప్రతి మనిషి అలవర్చుకునేటట్టుగా ఉండాలి దానికోసం స్పెషల్ గా కాకుండా ఏదో సాధువులు అయిపోయి సన్యాసులు అయిపోవడం కాదు మన లైఫ్ను మనం ఉంటూ మనం ఏం చేస్తున్నామో మనం చేసుకుంటూ దానిలో మనం ఉండాలి రైట్ మేడం మీరు చెప్పిన ఈ ఈ పాయింట్లో అండ్ మీ వీడియోస్ చూస్తే ఆ ఎనర్జీకి కారణం ఏంటి రహస్యం ఏంటి నిజంగా ఎనర్జీ కారణం మాత్రం నా తలుక నేను నేర్చుకున్న స్పిరిచువల్ నాలెడ్జ్ అని ఎందుకంటే వచ్చేసి ప్రతి పాటకి ప్రతి ప్రతి సినిమా సాంగ్కి కొత్త పాట ఏదో దానికి మీరు డాన్స్ అలా పెడతారు అంటే మనిషికి అసలు యాక్చువల్గా మనది వైభోగం మనిషి లైఫ్ యాక్చువల్గా మనకి అంటే బాధలు వస్తాయండి చాలా వస్తాయి నాకైనా వస్తాయి నేను కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాను ఎదుర్కొన్నాను కూడా కానీ దాని నుంచి బయటకు రావాలి మనం బయటకు రావాలంటే ఎప్పుడు కూడా మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవాలి పక్కవాళ్ళు ఎంకరేజ్ చేయడం కాదు వాళ్ళు ఎంత చేసినా మనం డల్గా ఉంటే ఏం చేయలేరు మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్ళాలి లైఫ్లో కాబట్టి ఎప్పుడూ కూడా చాలా సపోర్టివ్గా ఉండాలని ఆలోచిస్తాను నేను చాలా ధైర్ మ్యాక్సిమం నాకున్న ఒక క్వాలిఫికేషన్ ధైర్యం ధైర్యం వల్ల నేను ఇన్ని రోజులు ఫీల్డ్లో కూడా ఉండగలిగాను యాక్చువల్గా రైట్ మేడం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి